చిన్న టాపిక్ తీసుకుంటున్నా. స్టడీస్లో అమ్మాయిలు బెస్టా, అబ్బాయిలు బెస్టా? సో దీని గురించి ఒక టాపిక్. ఈ బీచ్లో ఎదురు చూస్తున్నా చాలామంది ఎవరి గురించి చూస్తున్నా. ఇక్కడ బీచ్లోకి వచ్చిన యువతని అడుగుదాం. చూస్తున్నా, ఇది ఇక్కడ ఎవరో కొంచెం ముగ్గురు ఆడుకుంటున్నారు ఇందులో. Hi brother, hi brother, hi. ఏం పేరు బ్రదర్ నీ పేరు?
నా పేరు గౌతమ్ బ్రో.
మేము vaishu tv నుంచి వచ్చాం. సో మా క్వశ్చన్ ఈరోజు వచ్చేసి, స్టడీస్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
స్టడీస్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా అంటే
నీ ఒపీనియన్.
అబ్బాయిలు బెస్టే, అమ్మాయిలు బెస్టే. కానీ అబ్బాయిలు అలాగ అయిపోయిన కారణం అమ్మాయిలు.
అంటే ఇప్పుడు ఇద్దరిలో ఎవరు best? First of all best అన్న దానికి ఆన్సర్ స్టడీలో అబ్బాయిలే బెస్ట్.
అబ్బాయిలే బెస్ట్. అబ్బాయిలు అబ్బాయిలే బెస్ట్.
ఎందువల్ల?
ఎందువల్ల అంటే అబ్బాయిలు చదువుతారు, బాగా చదువుతారు, చదివినంత సేపుని. తర్వాత అమ్మాయిలు వచ్చిన తర్వాత లవ్ అంటారు, లవ్ అంటారు, అలాగా వాళ్ళు డౌన్ అయిపోతారు అబ్బాయిలు. అమ్మాయిలు మామూలుగానే చదివేస్తారు, కామన్గా వీళ్ళతో తిరుగుతారు, మామూలుగా చదువుతారు. అబ్బాయిలు ఏంటంటే ఇంకా వాళ్ళ చేస మీద ఉండిపోయి.
ప్రజెంట్ మీరు ఏం చదువుతున్నారు?
ప్రజెంట్ అయితే ఖాళీ.
ఖాళీగానే ఉన్నారు. ఎంతవరకు చదివారు?
నేనా డిగ్రీ చేసి మానేశాను.
డిగ్రీ చేశారు. ఏ ఇయర్?
అప్పుడే
So some ex year. Okay, నువ్వు బ్రదర్?
నేను డిగ్రీ చదువుతున్నానండి.
డిగ్రీ చదువుతున్నావు. డిగ్రీ చదువుతున్నావు. మీ దగ్గర ఎవరిది ర్యాంక్స్ ఎక్కువ బాగుంటాయి? ఆడవాళ్ళయా, అమ్మాయిలియా, అబ్బాయిలియా?
అబ్బాయిలే.
అబ్బాయిలియా. So super.
Super.
అబ్బాయిలు is best.
అబ్బాయిలు is best.
100% కాన్ఫిడెంట్గా చెప్పు, అబ్బాయిలు is best.
100% కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, అబ్బాయిలే బెస్ట్.
అబ్బాయిలు బెస్ట్.
అబ్బాయిలే బెస్ట్.
సూపర్. సో ఈరోజు ఒక చిన్న క్వశ్చన్, స్టడీస్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
ఇప్పుడు ఇద్దరు ఒకలాగా ఉన్నారండి.
ఇద్దరు ఒకలాగా ఉన్నారు.
సేమ్.
మీ ఒపీనియన్?
నా ఒపీనియన్.
ఇద్దరు ఒకలాగా ఉన్నారు.
ఓకే, సేమ్.
సేమ్ అంటే ర్యాంక్స్ కూడా ఇద్దరికి సమానంగా వస్తున్నాయి అంటారా?
ఇప్పట్లో
ర్యాంక్స్ ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు, దానికి కారణం?
కొంతమంది లేడీస్ అయితే స్టడీ మీద పెడతారండి. కొంతమంది అయితే స్టడీ మీద ఉండలేదు, ఎంజాయ్ చేయాలి, పేరెంట్స్ ఇచ్చిన డబ్బులతో బయట తిరగాలి, పబ్బులు తిరగాలి, ఎన్ని తిరగాలని చూసుకుని చదువు. అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఏదో 23-30% మాత్రమే చదువు మీద పెడుతున్నారు లేడీస్.
ఇప్పుడు కాన్ఫిడెన్స్గా ఎవరు బెస్ట్?
లేడీస్ బెస్ట్ అండి.
Ladies is best 100%. Me vote అయితే లేడీస్కే.
లేడీస్కి అండి.
లేడీస్కే. ఏం పేరండి మీ పేరు?
నా పేరు భవానీ అండి.
మేము vaishu tv నుంచి వచ్చాం. ఈరోజు ఒక పోల్, స్టడీస్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
అమ్మాయిలే బెస్ట్ అండి.
అమ్మాయిలే బెస్ట్ 100%.
100% చేయొచ్చు.
లాక్ చేయొచ్చు. ఎందువల్ల అంటారు?
ఎందువల్ల అంటే చూసారు కదా ఇప్పుడు.
అబ్బాయిలు అయితే వెనక ఎక్కువ అదే బయట తిరుగుతాను అంటారు, అమ్మాయిలు అయితే తిరగరంటారు.
తిరుగుతారు కానీ అన్ని డేస్లో తిరగరండి. అలా కాలేజ్ ఎగ్గొట్టి అలాగే ఏం తిరగరు కదా.
ఓకే, మీరు కూడా 100% కాన్ఫిడెంట్గా అమ్మాయిలే బెస్ట్.
అమ్మాయిలే బెస్ట్ అండి.
కొంచెం స్ట్రాంగ్గా చెప్పండి.
అమ్మాయిలే best.
So thank you.
Okay.
Brother Madhu అన్న.
Madhu. మధు బ్రదర్, మేము vaishu tv నుంచి వచ్చాము.
ఓకే అన్న.
సో ఈరోజు మా క్వశ్చన్, స్టడీ విషయంలో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అబ్బాయిలే బెస్ట్ అన్న.
అబ్బాయిలే 100% అబ్బాయిలే బెస్ట్.
అబ్బాయిలే బెస్ట్, 100% అబ్బాయిలే బెస్ట్.
ఎందువల్ల?
ఎందుకంటే ఇప్పుడు మాకు ఏదైనా తెలియని టాపిక్ ఉందంటే దాని గురించి తెలుసుకోవాలని అనుకుంటాం. అది ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారనుకో, వాళ్ళకి తెలిసిన టాపిక్ వాళ్ళ పక్కన ఉన్న అమ్మాయికి తెలిస్తే చెప్పకుండానే వాళ్ళకి ఏమవుద్దంటే వాళ్ళ మీద స్వార్థం వచ్చేది. మేము అలా కాదు, మాకు తెలిసిన విషయం అనుకో, వాళ్ళకి ఇప్పుడు ఒక మ్యాటర్ తెలియదు అనుకో, ఆ మ్యాటర్ మీద మేము చెప్తాం, ఇలాగా ఇలాగ నేర్చుకోవాలి, ఇది చేయాలి, అలా చేయాలి, చేసుకుంటాం భయ్య.
ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా షేర్ చేసుకుంటారు.
అలా కాదు, ఏదైనా వచ్చి అదే వాళ్ళు అనుకో, మాకే కావాలి, మాకే మార్కులు వచ్చేయాలి, మాకే ఎక్కువ వచ్చేయాలి ఆన్సర్లు, అన్నీ వాళ్ళకి తెలుసు అని అనుకుంటారు భయ్య వాళ్ళు.
స్టడీ విషయంలో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బాగా స్టడీ చేసినట్టున్నావు నువ్వు అమ్మాయిల్ని బాగా.
బాగా భయ్య, చాలా బాగా
సూపర్. అయితే పక్కగా 100% స్ట్రాంగ్.
స్ట్రాంగ్ అబ్బాయిలు, అబ్బాయిలే బెస్ట్.
ఎవరు? అబ్బాయిలే బెస్ట్. సో thank you. పేరండి మీ పేరు?
G Anusha.
G Anusha. ఒక చిన్న క్వశ్చన్ vaishu tv నుంచి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా స్టడీ విషయంలో?
అబ్బాయిలే బెటర్.
అబ్బాయిలే బెస్ట్. ఎందువల్ల?
ఆళ్ళకి నాలెడ్జ్ ఉంటది కానీ బయటకి చూపించరు.
మీరు
మేము అన్నీ వచ్చని చెప్తాం తప్పించి ఇంకేముండదు మాలోని.
అంటే 100% మీరు స్ట్రాంగ్గా చెప్పాల్సి వస్తే
అబ్బాయిలే బెటర్.
అబ్బాయిలు ఇంకా స్ట్రాంగ్గా అబ్బాయిలు బెస్ట్.
స్ట్రాంగ్‌గా అబ్బాయిలే బెటర్.
Thank you.
అబ్బాయిలే.
మీ పేరు?
ఉమేష్ నా పేరు.
ఉమేష్.
హ్మ్.
మేము vaishu tv నుంచి వచ్చాము. సో ఈరోజు ఒక చిన్న క్వశ్చన్ వైషు టీవీలో, స్టడీస్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
చెప్పండి సార్.
మీ ఓటు ఎవరికి వేస్తారు?
అమ్మాయిలే బెస్ట్. అమ్మాయిలకే ఇస్తారు.
అమ్మాయిలకి వేస్తారు. ఎందువల్ల?
ఎందుకంటే
అబ్బాయిలు ఎందుకు తక్కువ, అమ్మాయిలు ఎందుకు తక్కువ?
అబ్బాయిలను ముంచి అమ్మాయిలు బాగా చదువుతారు.
ఏం పేరమ్మా నీ పేరు?
మాధవి.
మాధవి. మాది vaishu tv నుంచి వచ్చామమ్మా. మాది ఒక చిన్న క్వశ్చన్, స్టడీస్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
అమ్మాయిలే బెస్ట్.
అమ్మాయిలే బెస్ట్.
ఆ!
ఎందువల్ల?
ఎందుకంటే అమ్మాయిలకి అమ్మ వాళ్ళ కష్టం తెలుసు కాబట్టి వాళ్ళు చదువుతారని నా ఒపీనియన్.
మరి అబ్బాయిలు ఎందుకు కాదు?
అబ్బాయిలు చదువుతారు కానీ ఫోకస్ పెట్టరంతే.
ఫోకస్ బెటరు.
యెస్.
ఓకే, కరెక్ట్గా స్ట్రాంగ్గా చెప్పండి, ఏది బెస్ట్? 100%కి 100కి ఏది మార్కులు ఇస్తున్నారు మీరు?
అమ్మాయిలకే ఇస్తానండి నేను.
100% అభ్యాసం మీరు అమ్మాయి కాబట్టి అమ్మాయికి ఇస్తున్నారు.
ఆ! అంత కాదండి. అమ్మాయి
100% నిజం అది?
ఆ! అంతేనండి.
నిజమే.
శ్యామ్ అండి.
శ్యామ్, ఏం చదువుతున్నావు?
డిగ్రీ సెకండ్ ఇయర్ అండి ఇప్పుడు ఆదిత్య.
Degree second year. మేము vaishu tv నుంచి వచ్చాం. ఈరోజు టాపిక్ స్టడీ విషయంలో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా?
నాకు తెలిసినంతవరకు అబ్బాయిలు బెస్ట్ అండి.
100%.
అంటే చూసాను చాలామందిని, పాపం ఒక మార్కు తక్కువ వస్తే ఏడిచేస్తారు అమ్మాయిలు. అదే అబ్బాయిలు కాదు, ఎంత వస్తే అంత, నచ్చింది చదువుకున్నాం అంతే చాలు.
మరి ర్యాంక్స్ ఎక్కువగా అమ్మాయిలకు వస్తుంటాయి, కారణం?
అమ్మాయిలు వస్తున్నాయంటే చదువుతారు, అలానే అబ్బాయిలు కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు.
మీ పేరు?
సత్యశ్రీ.
సత్యశ్రీ. ఏం చదువుతున్నారు?
Inter second year.
Inter second year. Okay అమ్మ, చిన్న క్వశ్చన్, ఈ రోజుల్లో అమ్మాయిలు బెస్టా అబ్బాయిలు బెస్టా స్టడీ విషయంలో?
అమ్మాయిలే బెస్ట్ అండి.
అమ్మాయిలే బెస్ట్. ఎందువల్ల
ఎందుకంటే అమ్మాయిలు ఇంతకు ముందు అయితే ఇంట్లో ఉండేవారు, ఇప్పుడైతే చదువుకోవడానికి బయటకు వస్తున్నారు కాబట్టి అమ్మాయిలే బెటర్.
అమ్మాయిలే బెస్ట్? ఇంకా మరి అబ్బాయిల గురించి?
అబ్బాయిల గురించి ఏం లేదండి.
ఏమీ లేదా?
ఆ, అమ్మాయిలే బెస్ట్.
అబ్బాయి జీరో.
అబ్బాయిలు జీరో అని కాదు, కానీ అబ్బాయిలు కూడా బెస్ట్.
మరి ఏంటి మరి?
ఎక్కువైతే అబ్బాయిలే బెస్ట్.
మరి అదే రెండు ఒపీనియన్ వద్దు, స్ట్రాంగ్గా ఏదో ఒక ఒపీనియన్.
స్ట్రాంగ్ అయితే అబ్బాయిలే బెస్ట్.
అబ్బాయిలే బెస్ట్. Thank you.
ప్రతి ఆడదానికన్నా అబ్బాయి అన్నట్టు ఇక అంతే భయ్.
సరే, మరి ఏదో సామెత ఉంది కదా, ప్రతి మగాడి విజయం వెనక ఒక అమ్మాయి ఉంటుందని. మరి అలాగే ఒకవేళ ఏమైనా జరుగుతుంది అంటావా? అలాంటి ఏమైనా సామెత కరెక్ట్ అంటావా కాదంటావా?
చదువు విషయం అయితే కరెక్ట్ కాదండి.
చదువు విషయంలో కరెక్ట్ కాదు, ఎవరు దాల్దే.
ఎవరిది ఆడిదే,
ఓకే ఓకే ఓకే.
ఎవరి స్వార్థం వాళ్ళదండి.
నువ్వు ఇప్పుడైతే స్ట్రాంగ్గా ఇద్దరిలో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వేస్తావు, చాలా స్ట్రాంగ్గా చెప్పాలి.
అబ్బాయిలకే అండి.
100% లాక్ చేయొచ్చా అమితాబ్ బచ్చన్ లాగా?
100% లాక్ చేయొచ్చండి.
Thank you. అబ్బాయిలు బెస్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో?
ఏమో ఏ ఊరు బెస్ట్ పులా?
మగ పిల్లకాయలే బెస్ట్ కొద్దిగా.
అట్లా అనకూడదు ఆడ.
అది చెప్పు అని మనకు తెలియదు,
చెప్పండి
అబ్బాయిలే బెస్ట్.
మనకు మాట్లాడేది రాదు.
చెప్పండి సార్, మీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్ గారు చెప్పండి.
అబ్బాయిలే బెస్ట్ అనుకున్నాను నేను.
అబ్బాయిలే బెస్ట్ అండి. సో ఎందువల్ల?
ఇప్పుడు సిచ్యువేషన్ అట్లున్నది, ఆడోళ్ళు కూడా కొద్దిగా మితిమీరిపోతున్నారు పరిస్థితులు.
జింగాల జింగ అయిపోతున్నారు.
చెప్పిన మాట వినకుండా పోతున్నారు, ఫోన్లు వచ్చేసి ఇబ్బంది పడుతున్నారు బాగా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
తిరుపతి.
తిరుపతి నుంచి వచ్చారు. ఓకే, మరి అబ్బాయిలే బెస్ట్ అంటారు.
అబ్బాయిలే బెస్ట్ అనిపిస్తుంది.
100 అబ్బాయిలే కదా అన్నారు మీరు?
అవును.
అబ్బాయిలే బెస్ట్. మరి ర్యాంక్స్ అయినా అమ్మాయిలకి వస్తున్నాయి,
ఏమో అది వాళ్ళని అడగాలైతే.
ర్యాంక్స్ అయినా వాళ్ళకి వస్తున్నాయి. మరి
అదేదో తప్పు అంతే, వాళ్ళు అట్లా చేస్తున్నారు అంతే.
అబ్బాయిలను మించి అమ్మాయిలు బాగా చదువుతారు.
అబ్బాయిల గురించి అమ్మాయిలు బాగా చదువుతారు.
అవును.
సో మీ స్ట్రాంగ్ ఓట్
అమ్మాయిలకే.
అమ్మాయిలే, ర్యాంక్స్ అన్నీ కూడా అమ్మాయిలకే వస్తున్నాయి అందువల్ల.
అమ్మాయిలకే వస్తుంది.
Thank you.